దాన్ని పొడిగించాలని ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలోనూ రాష్ట్రంలో కూడా కూటమి ఉండడం వల్ల మా రాష్ట్రంలో ఇబ్బంది పడుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని మాకు జలజీవన మిషన్ కొనసాగించాలంటే మూడు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, ఇరవై ఆరు ఇరవై ఏడు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది మార్చి వరకు ఈ స్కీమ్ని కొనసాగించడానికి దాంట్లో ఈవేళ త్రాగునీటి సమస్య ప్రతి ఇంటికి ఇదివరకు బోర్ వాటర్తో ఇవ్వాలని ఆలోచన చేశారు. ఎక్కడ బోర్ ఉంటే అక్కడ బోర్ కనెక్ట్ చేసి నీరు ఇవ్వాలని ఆలోచన చేశారు. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఎక్కడైతే వాగులు కానీ చెరువులు కానీ కంటిన్యూ ఇరవై నాలుగు గంటల్లో వాటర్ని బోర్ ఎండిపోతే నీరు ఇవ్వలేని పరిస్థితి. అట్లా కాకుండా నీరు ఎక్కడైతే లభ్యత ఉంటుందో అక్కడి నుంచే నీరు అవుట్ అవుట్ సోర్స్ తీసుకోమని చెప్పి దానికి అనుగుణంగానే ఈనాడు స్కీమ్ రన్ చేసి ఎనభై నాలుగు వేల కోట్లతోటి స్కీమ్ని కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతికి పంపించారు. కానీ ఇంకా అనుమతి రాలే మనకి. ఈ లోపల రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మనం ప్రారంభించిన ఆ ఇరవై ఏడు వేల కోట్లలో రెండు వేల కోట్లు వచ్చిపోతే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి ముందు ఆన్లైన్ ఏదో ఇరవై ఐదు పర్సెంట్ దాటిన వర్కులు మాత్రం కొనసాగిస్తూ కర్మ వర్కులు ప్రపోజల్ పెట్టారు. అప్పుడు దొంగరాపాలెంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ గోదావరి నుంచి నీరు డైరెక్ట్గా తీసుకుని ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వ విధానంలో ఎక్కడా కూడా వైఫల్యం చెందొద్దని ప్రభుత్వ కార్యక్రమాలు ఇది అధికారుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, సంక్షేమ కార్యక్రమాలు జరగాలి. ప్రభుత్వ విధానాలు అమలు జరపడంలో అధికారులు ఎక్కడా కూడా లోపం లేకుండా మీరు కార్యక్రమం చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున అభ్యర్థిస్తున్నాం. ఇది ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ ఎక్కడ వైఫల్యం చెందకుండా ప్రతి పేదవాడిని అందుకోవడంలో కానీ ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు డెవలప్మెంట్ యాక్టివిటీని కూడా ఎక్కడ కూడా లోటుపాటు లేకుండా చేయమని చెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈనాడు జరుగుతున్న కార్యక్రమాల్లో ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే చాలా గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాలు, సచివాలయాలు, అలాగే హెల్త్ క్లినిక్లు గత ప్రభుత్వం ప్రారంభించాయి. అవన్నీ కూడా ఈనాడు సచివాలయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మెర్జ్ అవుతూ ఉన్నాయి. ఐదు వేల పాపులేషన్ పైబడి ఉంటే అవన్నీ కూడా ఐదు వేల లోపల ఉన్నాయన్నీ కూడా మెర్జ్ చేస్తా ఉన్నాం. రెండు వేలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఉంటే కూడా ఐదు వేలు జనాభా ప్రాతిపదిక తీసుకుని ఒక క్లస్టర్, ఒక సచివాలయాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం డైరెక్షన్స్ వచ్చాయి. దానికి అనుగుణంగా అధికారులు రూపకల్పన చేస్తా ఉన్నారు. దాన్ని వెరిఫై చేసి ఆ గ్రామాల్లో ఉండే ప్రజాప్రతినిధులతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తామని మాట చెప్తా ఉన్నాం. ఇది ప్రభుత్వ విధానంలో భాగంగా. అలాగే విద్యాశాఖలో తీవ్రమైన మార్పులు వస్తూ ఉన్నాయి. దాంట్లో మా సుబ్రహ్మణ్య గారిని నేను కోపడాలని అనుకుంటాడు, కానీ విద్యార్థి లోకాన్ని యొక్క హర్షించే విధంగా భవిష్యత్ తరాల్లో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కార్పొరేట్ విద్యకి ధీటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ విద్యా విధానం ఉండాలనే ఆలోచనతో మాత్రమే ఈనాడు ఈనాడు విద్యాశాఖ మంత్రి ఒక ఆలోచన మా దగ్గర పెట్టినప్పుడు, అధికారులు ప్రజెంట్ చేసినప్పుడు దాన్ని ఏకగ్రీవంగా నేను మనస్ఫూర్తిగా అంగీకరించాలని మాట చెప్తా ఉన్నాను. దానికి అనుగుణంగా నేను పనిచేస్తా. మీ గ్రామాల్లో చెప్పండి, ఎక్కడ పెద్ద ఉన్నా నేను కూడా వచ్చి కన్విన్స్ చేసి ఆ స్కూల్ యొక్క వారి ఇబ్బందులు ఎలా తొలగించాలని ఆలోచన చేస్తాను తప్ప ఇబ్బంది పెట్టి ఆ గ్రామాల్లో ఏదో మోడల్ స్కూల్ పెట్టాలని ఆలోచన మా దగ్గర లేదు. కన్విన్సింగ్ మేనర్, ఏ ఏ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని అధిగమించడంలో ఏ రకమైన ప్రభుత్వ సహకారం కావాలి, అవసరమైతే ఆటోలు పెట్టి విద్యార్థులు అక్కడికి పంపించడానికి ట్రాన్స్పోర్ట్ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయం చేసిందనే మాట చెప్తా ఉన్నాం.